ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మల్లారెడ్డి యూనివర్సిటీలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే, 20th April ఈ ప్రతిభ అసోసియేషన్, మల్లారెడ్డి యూనివర్సిటీ అండ్ ఈ ప్రతిభ అసోసియేషన్తోని ఒక మా టెస్ట్ పెట్టడం జరుగుతుంది, ఎంట్రన్స్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది. దానికి అందరూ కూడా మా మల్లారెడ్డి యూనివర్సిటీ వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. సో అదే కాకుండా ఎవరైతే ఇంటర్మీడియట్లో మంచి స్కోర్ ఎవరైతే చేయగలుగుతున్నారో, అంటే 90% అబౌవ్ స్కోర్ చేసే వాళ్ళకి మా మల్లారెడ్డి యూనివర్సిటీ తరఫున అంటే 50,000 పర్ ఇయర్ వాళ్ళకి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు చూస్తే మల్లారెడ్డి యూనివర్సిటీలో స్పెషల్ కోర్సెస్ ఏదైతే ఎమర్జింగ్ కోర్సెస్ ఉన్నాయో, ఇండస్ట్రీ అసోసియేటెడ్ కోర్సెస్, ఇప్పుడు ఎవరైతే పిల్లలకి జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఉన్నాయో అవి ఉన్నాయి. Computer science, AML, data science, IoT అట్లాంటి అన్ని మంచి కోర్సెస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మీరు యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంటే దగ్గర దగ్గర మల్లారెడ్డి యూనివర్సిటీలో 7.5 crores worth of scholarship ఇవ్వడం జరుగుతుంది అంతా కూడా. సో అదే కాకుండా మాకు ఈ ఇయర్ అంటే మెడికల్ క్యాంపస్లో మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్ అని డీమ్ టు బి యూనివర్సిటీ కూడా రావడం జరిగింది. దాంట్లో అంటే medical related plus engineering related latest courses కూడా దాంట్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే డిజిటల్ హెల్త్ కానీ, అట్లా రోబోటిక్స్ కానీ, అట్లాంటి ట్రాన్స్ప్లాంట్ సైన్సెస్, ఇవన్నీ కూడా లేటెస్ట్ కోర్సెస్ అక్కడ మెడికల్ క్యాంపస్లో కూడా ఈ ఇయర్ ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా మీరందరూ కూడా యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.